Friends, welcome to K K Spoken English. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు సింపుల్ పాస్ట్ను స్పోకెన్ ఇంగ్లీష్లో బేసిక్ స్ట్రక్చర్స్తో అదేవిధంగా అడ్వాన్స్డ్ స్ట్రక్చర్స్ని ఎలా ఉపయోగించాలో మీకు వివరించడం జరిగింది. Let's start. It was hard work carrying the bags. They were heavy. Bags మోయడం అనేది కష్టమైన పని, అవి బరువుగా ఉన్నాయి. I was in a hurry, so I didn't have time to phone you. నేను తొందరపాటులో ఉన్నాను కాబట్టి నాకు టైం లేదు నీకు ఫోన్ చేయడానికి. The hotel wasn't very expensive. It didn't cost very much. Hotel చాలా ఖరీదైనది కాదు, అది చాలా ఎక్కువ డబ్బులు వసూలు చేయలేదు. The window was open and a bird came into the room. కిటికీ తెరిచి ఉంది మరియు ఒక పక్షి గది లోపలికి వచ్చేసింది. It was a funny situation, but nobody laughed. అది ఒక తమాషా పరిస్థితి, కానీ ఎవ్వరూ నవ్వలేదు. We went to Kumar's house, but he wasn't at home. మేము కుమార్ ఇంటికి వెళ్ళాము, కానీ అతను ఇంటి వద్ద లేడు.
Ramya wasn't hungry, so she didn't eat anything. రమ్యకు ఆకలిగా లేదు కాబట్టి ఆమె ఏమీ తినలేదు. The bed was very uncomfortable. I didn't sleep very well. మంచం చాలా అసౌకర్యంగా ఉంది. నేను బాగా నిద్రపోలేదు. I was very tired, so I went to bed early. నేను బాగా అలసిపోయాను కాబట్టి నేను త్వరగా పడుకున్నాను. I knew Kumar was very busy, so I didn't disturb him. Kumar చాలా బిజీగా ఉన్నాడు అని నాకు తెలుసు, అందుకే నేను అతనికి భంగం కలిగించలేదు. The film wasn't very good. I didn't enjoy it very much. Film అస్సలే బాగోలేదు. నేను దానిని బాగా ఎంజాయ్ చేయలేదు. It was warm, so I took off my coat. వేడిగా ఉంది కాబట్టి నేను నా కోట్ తీసేశాను.
Did you stay at a hotel? మీరు హోటల్లోనే బస చేశారా? Did you meet anyone interesting? మీరు ఎవరినైనా ఆసక్తికరంగా కలిసారా? How long did you stay there? మీరు అక్కడ ఎంతకాలం ఉన్నారు? What did you do in the evenings? మీరు సాయంత్రం మాటలు ఏం చేశారు? Did you go to supermarket alone? నువ్వు సూపర్ మార్కెట్కి ఒంటరిగానే వెళ్ళావా? Was the weather fine? వాతావరణం బాగుందా? Was the lunch good? మధ్యాహ్న భోజనం బాగుందా? How did you travel? నువ్వు ప్రయాణం ఎలా చేస్తావు? Ramesh fell down the stairs this morning. Ramesh ఈ ఉదయం మెట్ల మీద నుండి పడిపోయాడు.
Kumar threw the ball to John. Kumar జాన్కు బంతి విసిరాడు. I wasn't able to come to the marriage because I was so busy. నేను బిజీగా ఉండడం వల్ల నేను పెళ్ళికి రాలేకపోయాను. Thank you friends for watching my video. If you like my video, please do subscribe, like, share, comment. And మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. Thank you very much.